చిత్తూరు వీరభద్ర కాలనీ తేనెబండ వరద నీటి ముంపు బాధితులకు జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో క్రైస్తవ మత పెద్దలు అల్పాహారాన్ని అందించారు. కురుస్తున్న వర్షాలకు కొన్ని కుటుంబాలు నీట మునిగాయి. దీంతో ప్రజల రాకపోకలకు అంతరాయం కలిగింది. ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. వరద బాధితుల సహాయార్థంగా జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీ వారు ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ప్రజలకు ఆహారం పంపిణీ చేశారు. వరద బాధితులకు దేవుని ఆశీర్వాదం అందాలని ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో J B M director Reverend V Yovan, president Reverend V Kiran Babu, regional coordinator Reverend K Dhanaraju, దళిత నాయకుడు Chittoor Christian minority president Reverend E Ramesh Prasad, Joshua, Ravi, Yemima తదితరులు పాల్గొన్నారు.
పాస్టర్లమైనటువంటి మేము ఈ ప్రాంత ప్రజలకు అల్పాహారాన్ని ఇవ్వడానికి సిద్ధపరచడం జరిగింది. యేసు ప్రభుల వారు తెలియజేశారు, ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టండి అని తెలియజేశారు. ఈ ప్రాంత ప్రజలకి ఆహారం అవసరం, గృహాలు అవసరమై ఉంది, బట్టలు కూడా అవసరమై ఉంది. మా వంతు మేము ఈ ప్రజలను క్రీస్తు నామమును బట్టి ప్రేమించి చేస్తున్న ఈ కార్యక్రమాలను బట్టి మేమెంతో సంతోషపడుతున్నాం, దేవుని స్తుతించుచున్నాం. మీరు కూడా ఈ మాటలను, ఈ కార్యాలను చూసినటువంటి వారు మరింత ఈ ప్రజల కొరకు మీరు కూడా మంచి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటున్నాం. యేసు ప్రభు నామమున ఈ ప్రాంత ప్రజల్ని దేవుడు దీవించునుగాక. మీరందరూ కూడా చలనం కలిగి ఈ ప్రాంత ప్రజలకు మేలు చేయడానికి ప్రయత్నం చేయగలరని యేసుక్రీస్తు నామమును బట్టి మనవి చేస్తూ ఉన్నాను.
ఈరోజు దేవుని కృపను బట్టి చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ వెనకాల వీరభద్ర కాలనీ ప్రాంతంలో గడిచిన దినాలలో కురుస్తున్న ఈ వర్షానికి ఈ యొక్క లోతట్టు ప్రాంతాలు నీళ్ళల్లో జలమయమై కుటుంబాలు నీళ్ళలో నిలిచిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోడ్డు లేకుండా కూడా చాలా కష్టపడుతున్నారు. పిల్లలు స్కూల్ పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటి వారిని ఆదుకోవాలని చర్చి పాస్టర్మైన మేము జేబీఎం మినిస్టర్ తరఫున కొంతమంది ఉదయకాలంలో అల్పాహారం ఇవ్వాలని వాళ్ళకి ఇవ్వటం జరుగుతూ ఉంది. కనుక దీన్ని చూసిన ప్రతి ఒక్కరూ వీరిని ఆదుకోవాలని, వీరు సహాయం చేయమని, వీరు తోడుగుణమని కోరుతున్నాం. ఏ పార్టీ చూడవద్దండి, ఏ భేదం చూడవద్దండి, ఏ కులమతం చూడకుండా ఈ ప్రాంత వారిని ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం కూడా ఈ ప్రాంత వారికి ఏదైనా సపోర్ట్ చేయాలంటే మీరు ముందుండి సపోర్ట్ చేసి వారికి మీరు ఒక తండ్రిగా ఉండి, ఒక అన్నగా ఉండి వాళ్ళు ఆదుకోమని కోరుతున్నాం. ఈ దినం వాళ్ళు దీవించమని దేవుడి దగ్గర ప్రార్థన చేస్తున్నాం.
ఈరోజు హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్ వెనక భాగంలో ఉన్నటువంటి వీరభద్రాపురంలో ఉన్నటువంటి ప్రజల్ని ప్రేమించి వర్ష కారణంగా వారు జలదిగ్బంధంలో ఉన్నారని గమనించి సేవకులమైనటువంటి మేము క్రీస్తు ప్రేమను చాటుతూ క్రీస్తు మేలు చేయమన్నాడు, అందరికీ ఉపకారి కనుక ఏదో ఒక చిన్న ఒక టిఫిన్ సిస్టాన్ని ఏర్పాటు చేసి ఈ విధముగా చేయడానికి జేబిఎం సేవ ద్వారా అలాగే సేవకులంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుని వచ్చినాం. కనుక దీనిని అందరూ కూడా గమనించి ప్రభుత్వం వారు కూడా అనేకులు మేలు చేసేవారు ఈ ప్రాంతానికి వచ్చి మేలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్రాంత వాసుల్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక.